Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం మిల్ మేకర్ వెజిటేబుల్ పులావ్ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక గ్లాస్ నిండా సోనా మసూరా బియ్యం తీసుకొని నానబెట్టుకోవాలి. మిల్ మేకర్ని వేడి నీళ్ళలో వేసుకొని ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. పచ్చి బఠానీలని వేడి నీళ్ళలో వేసుకొని ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద దబర పెట్టుకొని రెండున్నర గంట నూనె వేసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని వేడైనాక బిర్యానీ ఆకు, పట్టా, లవంగాలు, యాలక్కాయలు, అనాస పువ్వు, జాపత్రి, బండ పువ్వు, మరాఠీ మొగ్గ, సాజీరా వేసుకోవాలి. ఆరు పచ్చిమిరపకాయలు, రెండు మీడియం సైజు ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. పుదీనా, కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. అరగంట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మిల్ మేకర్లని ముందుగా నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కాబట్టి పిండుకొని వేసుకోవాలి. క్యారెటు, బీన్సు, పచ్చి బఠానీలు, ఉల్లగడ్డలు వేసుకొని గెంటుతో బాగా కలుపుకోవాలి. ఒక పెద్ద సైజు టమోటాని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఎసురు బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం పలుకుగా ఉన్నప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దబర పెట్టుకొని దాని మీద ఏదో ఒకటి పెట్టుకోండి. పదిహేను నిమిషాలు దమ్ చేసుకోవాలి. వెంటనే మూత తీయకూడదు, కొద్దిసేపు ఆగి మూత తీయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన meal maker vegetable pulao ready.